అందరికి వందనాలు. అందరు బాగున్నారా? సంతోషంగా వందనాలు చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు వాక్యం ధ్యానంలోకి వెళ్దాం. ఒక 20 నిమిషాల లోపు నేను చెప్పేస్తాను. మరి దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. వీడియో ద్వారా వీక్షిస్తున్న మీ అందరికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి మరొకసారి వందనాలు. దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 45వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. 3వ వచనాన్ని, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుణ్ణైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకిచ్చేదను. చూసారా, దేవుడు ఈ వాక్యము ద్వారా చక్కని వాగ్దానపు మాట మనకు తెలియజేస్తున్నాడు. అదేంటంటే అంధకార స్థలములలో, ఈ మాట చెప్పండి, ఏ స్థలములలో అంట? అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, అమ్మా, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకిచ్చేదను. దేవుడు ఎంత మంచి వాగ్దానం చేస్తున్నాడు. అంధకార స్థలం అంటే చీకటి స్థలము. చీకటి స్థలాల్లో ఉన్నటువంటి ఆ మేలులు, దాగినటువంటి ఆ నిధులు మన కంటికి కనబడవు కదా. చీకటిలో ఉన్న ఒక వస్తువునే మనం ఏం చేయలేము, చూడలేము. మనకేం కావాలంటే వెలుతురు కావాలి. అలాగనే దేవుని ఆశీర్వాదం కూడా కొన్నిసార్లు మన కంటికి కనబడవవి. దేవుని ఆశీర్వాదము మన కంటికి కనబడవవి. అందుకనే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏమంటే, అంధకార స్థలములలో కొన్ని ఆశీర్వాదాలు మన కొరకు దేవుడు దాచి ఉంచాడు. నిధులు అంటున్నాడు దేవుడు. ఏమున్నాయంట? నిధులు. నిధులు అనే పదం విన్నారు ఎప్పుడన్నా? విన్నారా? ఎప్పుడు విన్నారు చెప్పండి ఆ నిధులు అనే పదం? వార్తల్లో వింటాము కదా, ఇగో ఈ గ్రామానికి నిధులు రిలీజ్ చేశారయ్యా, ఈ గ్రామ అభివృద్ధి కోసము, ఈ ప్రాంత అభివృద్ధి కోసము ఇన్ని లక్షలు, ఇన్ని కోట్లు. ఏదన్నా ఒక జిల్లా అయితే కోట్లు, ఏదన్నా ఒక గ్రామం అయితే ఇన్ని లక్షలు మరి నిధులు రిలీజ్ అయ్యాయి, ఇక రోడ్లు వస్తాయి, లైట్లు వస్తాయి, అవి పనులు జరుగుతాయి అని నిధులు అంటే దాచబడినవి ఒకేసారి ఏం చేస్తారంటే రిలీజ్ చేస్తారు. అదేవిధంగా కొన్నిసార్లు వార్తల్లో మనం చూస్తున్నాం ఏంటంటే, ఏ నిధులు అంటే గుప్త నిధులు అంటాయి. ఏ నిధులమ్మా? తోడండ్రా, ఇల్లు తోడండి. ఒకడంట పిచ్చోడు, వాడికి రాత్రి పగళ్ళు అసలు ఏం నిద్ర రావట్లేదంట. నా ఇంట్లో ఏదో నిధులు ఉన్నాయని ఎవడో చెప్పాడంటారే, నీ ఇంట్లో నిధులు ఏదో కనపడుతున్నారని ఎవడో ఒక వార్త వేశాడంట. నిజమే కావచ్చు అని ఆడాడే తిరుగుతా, ఏడదోగుదాం ఏడదోగుదా అని మొత్తానికి ఇల్లంతా తోముకున్నాడంట. ఏం చేశాడు చెప్పండి? ఇల్లంతా తోమి తోమి ఆ నిధులు ఏమన్నా లంక బిందెలు బయటపడతాయో, బంగార నాణ్యాలు, మళ్ళీ బంగారాలు ఏమన్నా ఆ బిందెల్లో నుంచి బయటకు వస్తాయని ఎంత తోడి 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 చూస్తే చివరికి ఏమీ లేదు. కానీ కొన్ని స్థలాల్లో దొరికాయి, నిధులు ఉన్న స్థలాలు ఉన్నాయి.
నిధులు దాచబడి అవి తెలుసుకొని తోడగా బంగారపు నాణ్యాలు వచ్చాయి, మరి వజ్రాలు బయటపడ్డాయి. చాలా నిధులున్న స్థలాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు కూడా అంటాడు కదా, దాచబడినటువంటి నిధులను ఏం చేస్తానన్నాడు దేవుడు? చూడండి, అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులు, అంధకార స్థలముల్లో కొన్ని నిధులు ఉంచబడ్డాయి. నిధి అంటే దేవుని బిడ్డలారా సంపద, డబ్బు లేదా ధనము, వీటన్నిటికీ సాదృశ్యం. ఆ నిధుల్లో నుండి దేవుడు ఏం చేస్తున్నాడంటే నీకు ఇస్తాను అంటున్నాడు. ఎంత సంతోషం కదా మనకి. అమ్మా నిధులు కావాలా, లంక బిందెలు కావాలా? ఏడ ఎతుకుదాం చెప్పండి? కొండవీడు కొండల్లో ఉన్నాయంట. మరి ఎతికితే మన అందరికీ దొరుకుతాయి. మనకు దగ్గరలో ఉంది కదా కొండవీడు కొండ. మరి ఆ నిధులు కావాలంటే ఏం చేయాలి? దానికోసం వెతకాలి. కానీ దేవుడు మనకి వెతికే పని లేకుండా ఇదిగో ఆ రహస్య అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో దాచబడినటువంటి ఆ ధనమును మీకు ఇస్తానంటున్నాడు దేవుడు. వీటిని మనం ఏం చేయాలి? ఎలా పొందుకోవాలి? ఎలాగా వీటిని మనం స్వతంత్రించుకుంటామంటే హెబ్రీ పత్రిక మరి 11వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుదాం. విశ్వాసమనునది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. చూసారా, వాక్యం మనం చదువుతా ఉంటే విశ్వాసం అనేది ఎలా ఉందంటే నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి. ఇప్పుడు గుప్త నిధులు అమ్మా, రహస్య స్థలముల్లో ఉన్న ధనము మన కంటికి కనపడదు కదా. వాటిని మనం పొందుకుంటామని దేని ద్వారా మనం పొందుకుంటాం, దేని ద్వారా నమ్ముతామంటే విశ్వాసము. చెప్పండమ్మా, దేని ద్వారా మనం పొందుకుంటాం చెప్పండమ్మా? విశ్వాసం. మనలో విశ్వాసం ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, అదృశ్యమైనవి నిధులు మన కంటికి కనపడతాయా? అవి ఎప్పుడో బయటపడతాయి తవ్వకాలలో. రహస్య ధనము కూడా మన కంటికి కనపడదు కదా. కాబట్టి రహస్య స్థలముల్లో ఉన్నటువంటి ఆ ధనాన్ని, అంధకారములో ఉంచబడినటువంటి ఆ నిధులను దేవుడు ఏం చేస్తాడంటే విశ్వాసము ద్వారా పొందుకునేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అదృశ్యమైనవి దృశ్యంగా మనం కనబడుతున్న మన కంటికి కనబడేది వేరు, అదృశ్యమైనవి కంటికి కనబడిన ఆశీర్వాదాలు దేవుని దగ్గర దాచబడి ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయమ్మా? దేవుని దగ్గర అదృశ్యమైన ఆశీర్వాదాలు ఎన్నో మన కోసం ఉన్నాయి. వాటిని ఏం చేయాలంటే విశ్వాసము ద్వారా పొందుకోవాలి. విశ్వాసము ద్వారా వాటిని స్వతంత్రించుకోవాలి. దేవుని బిడ్డలారా, విశ్వాసము ద్వారా వాటిని మనం పొందుకున్నప్పుడు వాటిని మనం కలిగి ఉంటాము. కాబట్టి ఆ నిధులైన ధనమైన మనము మనలో ఒక విశ్వాసాన్ని బట్టి వాటిని మనం పొందుకోగలుగుతాం. దేవుడు ఏం చేస్తున్నాడంటే నిధులు ఇస్తానన్నాడు.
దేవుని దగ్గర కూడా నిధి అనేది ఇక అది ఒక్కోటి ఒక్కోటి ఇచ్చేది కాదు, దాచబడిందంతా ఒకేసారి ఇచ్చేది. అర్థమవుతుందమ్మా? నిధి అనేది ఒకేసారి రిలీజ్ అయిపోయింది. ఆ నిధి పొందుకున్నామంటే నువ్వు తెల్లారిసరికే ఐశ్వర్యవంతుడైపోతావు. ఏమైపోతావు చెప్పండి? ఒక బిందె దొరికినోడే ఐశ్వర్యవంతుడైతే దేవుని దగ్గర నిధులు ఉన్నాయి కదా, ఆ నిధుల్లో పొందుకునే వ్యక్తి ఎంత దీవెనకరంగా ఉంటాడో ఆలోచన చేయండి. మరి ఆశీర్వాదం ఎలా పొందుకుంటాం మనం? ఆ నిధి ఎలా వచ్చిందంటే దేవుడు వాగ్దానంగా అంటాడు కదా, సామెతల గ్రంథము 8వ అధ్యాయం 21వ వచనం ప్రకారంగా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను, అది మన నిధులు ఏం చేయబడాలి? నింపబడాలి. ఎలా నింపబడతాయి? ఆయనను మనం ప్రేమించినప్పుడు అంధకార స్థలముల్లో ఉంచబడిన ఆ నిధి కావాలంటే మన దేవుని ఏం చేయాలమ్మా? ప్రేమించాలి కదా. ఇప్పుడు అదృశ్యమైన దీవెనలు పొందుకోవాలంటేనేమో, ఇప్పుడు అంధకార స్థలముల్లో నేను చూడలేదు కదయ్యా, నిధి ఎక్కడుందంటే, రహస్య స్థలముల్లో నేను చూడలేదు కదయ్యా. రహస్య స్థలం అంటే కనబడిన స్థలం కదా. ఆ స్థలాల్లో కనబడినటువంటి ఆ ధనాన్ని నేను ఎలా చూడాలంటే నీకు విశ్వాసం ఉంటే విశ్వాసపు నేత్రాలతో చూస్తావు. అయితే ఈ నిధి రావాలన్నా కూడా నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నేను నింపుతానన్నాడు దేవుడు. నిధి అంటే తరిగిపోనదండి. మన నిధులు నింపబడాలి. ఇచ్చారో ఎవరు ఇచ్చినా వారు దేంట్లో నుంచి ఇచ్చారో వారి నిధులను నింపయ్యా అని ప్రార్థన చేస్తాను నేనైతే. ఎందుకంటే దేవుని బిడ్డలారా, అది తరిగిపోని దీవెనగా ఉండాలి, ఆశీర్వాదముగా ఉండాలి. ఒక్కసారి ఖర్చు పెడితే తరిగిపోయిద్దేమో అని భయపడితే దానివల్ల అది మనం నిధిని పొందుకున్న వారం కాదు. నిధి అంటే తరిగిపోని ఆశీర్వాదం. ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎలా దీవించబడ్డారంటే తరిగిపోని ఆస్తుల చేత, సంపాదన చేత వారు దీవించబడ్డారు. కాబట్టి దేవుడు ఎలా దీవిస్తానంటున్నాడు చెప్పండి? చెప్పండి అమ్మా, ఏం చేయాలి మనం? నన్ను ప్రేమించు వారిని, చెప్పండి, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు, వారి నిధులను నింపుతాడు. నీకు కొంత నిధి ఉంది, ఆ నిధులు నింపబడాలి. ఇంకా ఆ నిధులు ఏం చేయాలమ్మా? నింపబడాలి, నింపబడాలి, నింపబడాలి. అది ఎలాగుండాలంటే తరిగిపోని నిధిగా, మరి దేవుని బిడ్డలారా ఒక ఓటగా మారాలి. ఆ ఓటలో నుండి అనేకులు మేలు పొందుకోవాలి. కాబట్టి నువ్వు దేవుని ప్రేమించాలి. పాడండి ఒక పాట ఉంది కదా, ప్రేమ గురించి ఎన్ని పాటలు ఉన్నాయి. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణ ఉన్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణ ఉన్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. హల్లెలూయా. మన నిధులు నింపబడాలంటే ఏం చేయాలమ్మా? ప్రేమించాలి కదా. ఎలా ప్రేమించాలి? ఎప్పటి వరకు ప్రేమించాలి? మనం మట్టిలో చేరేంత వరకు ప్రేమించాలి దేవుణ్ణి. మహిమలోకి వెళ్ళేంత వరకు కూడా దేవుని మీద ప్రేమ తగ్గకూడదు. మనుషుల ప్రేమ చల్లారిపోతుంది కానీ దేవుని మీద ప్రేమ మనకి ఎప్పుడు తగ్గిపోకూడదండి. ఎందుకంటే నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేసి వారి నిధులను నింపుతానన్నాడు. కాబట్టి అంధకార స్థలముల్లో ఉంచబడినటువంటి నిధులను దేవుడు మనందరికీ దయచేస్తాడు. హల్లెలూయా. ఇంకో మాట చూడండి, ఇంకో మాట ఉంది కదా యెషయా గ్రంథములోనే మనం చదువుకున్న మూలవాక్యములో ఇంకో మాట ఏముంది? అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులను ఇస్తాను. ఇంకో మాట ఏంది? రహస్య స్థలముల్లోని మరుగైన ధనము. ఎలా ఉందంట ఆ ధనము? మరుగ్గా ఉంది. నీ కొరకు దాచబడిన ధనము అది మరుగై ఉందండి. ఆ మరుగైన ధనమును నీకేం చేస్తానన్నాడంటే దేవుడు ఇస్తాను అన్నాడు. హల్లెలూయా. మరి ఆ మరుగైన స్థలముల్లో ఉన్నటువంటి ఆ ధనాన్ని మనం పొందుకోవాలంటే, ఒకటి మన నిధులు నింపబడాలంటేనేమో దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తే మన నిధులు నింపబడతాయి. రెండోది, ఈ రహస్య స్థలముల్లో మరుగైన ధనమును మనం పొందుకోవాలంటే మనకు కూడా ఏముండాలంటే రహస్య ప్రార్థన ఉండాలి. ఏముండాలి చెప్పండి అమ్మా? రహస్య ప్రార్థన ఉండాలి. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. రహస్యమందు చూచు దేవునికి నువ్వు ప్రార్థన చెయ్యి. ఒక కొత్త కోణంలో చెప్పాలని దేవుడు ఇట్లా ప్రేరేపించాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయములో 17వ వచనం 18వ వచనం చదవండి. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందు నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖమును కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చాలు చాలు.
నువ్వు రహస్య ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో, ఈ ప్రార్థన ఉపవాసం గురించి తెలియజేయబడింది. అంటే సంఘాల్లో చెప్పి ప్రార్థన చేసే ఉపవాస ప్రార్థన వేరు. ఇప్పుడు 21 రోజులు, 40 రోజులు, 52 రోజులు, 50 రోజులు, అవి సంఘాలతో చెప్పి చేసే ప్రార్థనలు. ఇంకో వ్యక్తిగత ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. కొన్నిసార్లు ఇప్పుడు నేనున్నాను, 3 రోజులు ఉపవాసం ఉండాలనుకున్నాను, అది నా వ్యక్తిగతం. నేను ఇంట్లో ఉంటాను, ఎవరికి చెప్పుకోను, ప్రభు సందులో కూర్చుంటాను, 3 రోజులు ఉపవాసం ఉంటాను, ఆ 3 రోజులు ప్రభు సందులో ప్రార్థన చేస్తా. లేదు సంఘంలో ఉపవాస ప్రార్థన పెట్టాలనుకున్నప్పుడు సంఘానికి ప్రకటన చేస్తామా, వారం రోజులు 7 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టాను, రోజు రావాలి, రాత్రులు ప్రార్థన జరిగిద్ది, ముగించే రోజు కూడా ఒక రోజు ప్రార్థన జరిగిద్దని సంఘంగా చెప్పుకునే ఉపవాస ప్రార్థన ఉంది. అయితే దేవుడు ఏమంటాడంటే రహస్య ప్రార్థన గురించి చెబుతాడు. నువ్వు ఉపవాస ప్రార్థన చేయిస్తున్నట్లుగా కనబడకుండా నీ తండ్రి రహస్యమందు చూస్తున్నాడు కాబట్టి నువ్వు కూడా రహస్యంగా నీ ఇంట్లోకి వెళ్ళి ఇలాగ ప్రార్థన చేయి, అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండమ్మా, రహస్య స్థలములలో మరుగైన ధనమును మనం పొందుకోవాలంటే మనకు కూడా ఏముండాలి? రహస్య ప్రార్థన ఉండాలి. దేవుని ప్రేమించటం కావాలి. అదేవిధంగా ప్రార్థన, నీకు వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. సంఘంగా వచ్చి ప్రార్థన చేస్తున్నావు, అయితే నిన్ను ఎవరు చూడనప్పుడు కూడా నువ్వు సాపేసుకుని ఇంట్లో ప్రార్థన చేసే ప్రార్థన, ఆ ఆత్మను, ఆ ప్రార్థన భారాన్ని, ఆ ప్రార్థన క్రమాన్ని నువ్వు నేర్చుకొని నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అర్థమవుతుందమ్మా? ఒక రహస్య ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే, రహస్య ప్రార్థన ఎవరికి తెలియకపోవచ్చు, నేను ఎక్కువగా ప్రభువుతో గడుపుతున్న సమయము ప్రజలకు కనబడకపోవచ్చు, అయినా కానీ మనం చేసే రహస్య ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? బహిరంగ ఘనతను, బహిరంగ ప్రతిఫలను, బహిరంగ దీవెన్ను దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా. మరి నేను రహస్యంగా చేస్తున్నాను కదా అంటే, నువ్వు రహస్యంగా చేస్తున్నావు, రహస్యమందు చూస్తున్న తండ్రి నీకు బహిరంగ ప్రతిఫలాన్ని, దీవెన్ను, ఆశీర్వాదాన్ని, ఘనతను దేవుడిస్తాడు. ఇంకొకటి కూడా ఉంది, రహస్య పాపము. ఏం చెప్పండి అమ్మా? చెప్పండి. రహస్య పాపము. ఈ రహస్య పాపం కూడా ఏం తెచ్చి పెడుతుంది తెలుసా? రహస్య ప్రార్థనేమో బహిరంగ ఘనతను, బహిరంగ దీవెన తెచ్చి పెడుతుంటే, రహస్య పాపము కూడా ఎవరికి తెలియకుండా మరుగైన స్థలాల్లో చేసే ఆ తప్పిదములు, ఆ పాపములు, ఆ లోకము బహిరంగ అవమానాన్ని తెచ్చి పెడుతుంది. అర్థమవుతుందమ్మా? రహస్య ప్రార్థనేమో బహిరంగ ఘనతను తెచ్చిపెడుతుంది, రహస్య పాపము కూడా ఏం తెచ్చిపెడుతుంది తెలుసా? బహిరంగ అవమానమును, బహిరంగ నిందను, బహిరంగ ఎగతాళి నువ్వు చేయబడతావు. నువ్వు అనుకుంటావు ఈరోజు ఎవరికి తెలియదని, కానీ ఆ రహస్యమందు నువ్వు చేసే ప్రతి పొరపాటు, ప్రతి అవమానము, ప్రతి పాపము, ప్రతి దేవునికి లెక్క చెప్పవలసినటువంటి ప్రతి తప్పిదము కూడా నీకు రహస్యము కాకుండా బహిరంగ అవమానాన్ని తెచ్చిపెడుతున్నప్పుడు ప్రజల్లో ఏమైపోతావంటే అవమానాన్ని పొందుకుంటావు. చీ, ఈమె ఇలాంటి చేసిందా, చీ వీడు ఇలాంటి పని చేశాడనే ఒక అవమానాన్ని ఎదుర్కొంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలోకి మనం వెళ్ళొద్దండి.
మనం ఏ స్థితిలో ఉండాలంటే మనకి రహస్య ప్రార్థన కావాలి. మన అంతరంగ స్వభావం, మనలో ఉన్న పరిశుద్ధత మనుషులకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు నిత్యము. నీ పరిశుద్ధతను రుజువుపరచువాడు ఆయన, నీలో ఉన్న భక్తిని రుజువుపరచువాడు ఆయన, నీకున్న భక్తికి ప్రతిఫలము బహిరంగంగా ఇచ్చేవాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని బిడ్డలారా చెప్పండి, రెండే రెండు మాటలు ముగించేస్తున్నాను. మనకి దేవుడు వాగ్దానంగా ఏమన్నాడంటే, అంధకార స్థలములో ఉంచబడినటువంటి నిధులను, రహస్య స్థలముల్లో మరుగైనటువంటి ధనమును నీకు ఇస్తాను. ఈ రెండు మాటలు. ఈ అంధకార స్థలములో ఉంచబడిన నిధులు, రహస్య స్థలముల్లో ఉంచబడినటువంటి ఆ ధనము విశ్వాసము ద్వారా మనం చూస్తాం. విశ్వాసపు నేత్రాలు కావాలి. ఒకటి, ఆ నిధులు మనం పొందుకోవాలంటే దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఆ రహస్య స్థలములో ఉన్నటువంటి ఆ ధనాన్ని పొందుకోవాలంటే మనకు కూడా రహస్య ప్రార్థన కావాలి. హల్లెలూయా. ఏ ప్రార్థన కావాలమ్మా? చేశారు ఎప్పుడన్నా ఒంటరిగా వంట ప్రార్థన అలవాటు చేసుకోండి, ఏకాంతంగా ప్రార్థన చేసుకోండి, ఒంటరిగా ప్రార్థన చేసుకోండి. నిన్న సాయంకాలం నేను దాదాపుగా సాపేసుకున్న వాళ్ళు 2 గంటలు ప్రార్థన చేసుకుంటా, వాగ్దానపు మాటలు ధ్యానం చేసుకుంటా, మరి రాసుకుంటా, సమయం దొరికినప్పుడు వాక్యాలు రాసుకుంటా, మోకాళ్ళుని ఈ ఆదివారం కొరకు, ఈ పరిచర్య కొరకు మేము వారం అంతా ప్రార్థన చేస్తా. సంఘానికి తెలుసు, అక్కడ ఈ డోక్పర్ పరిచర్య కోసం రోజూ ప్రార్థన చేస్తా నేను. సేవను దీవించు ప్రభువా, వారం వెళ్తున్నాం, అక్కడ బిడ్డలను నడిపించు ప్రభువా అని. దాని వెనక ఒక సిద్ధపాటు, ఒక ప్రార్థన. దేవుని బిడ్డలారా, మనకి రహస్య ప్రార్థన కావాలి, మనకి ఏకాంత ప్రార్థన కావాలి. అప్పుడు ఆ నిధులు, ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. వాక్యం కోసం చిన్న ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ప్రార్థన అంశాలు చెప్పుకొని మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. వాగ్దానపు మాట నాయన, ఇదిగో అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులు, రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును మీకు ఇచ్చేదనని వాగ్దానం చేశావు. మాతో మాట్లాడవు ప్రభువా. ఇదిగో విశ్వాసపు నేత్రాలతో అదృశ్యమైన మేము చూడటానికి సహాయం చేయండి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నావు, వారి నిధులను నింపుతానన్నావు ప్రభువా. నిన్ను ప్రేమించేవారుగా మమ్మలను దీవించండి. రహస్య ప్రార్థనలో ఉన్నప్పుడు ఇదిగో మీ పరలోకపు తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడని నీ వాక్యము ద్వారా మాట్లాడావయ్యా. రహస్య ప్రార్థన దయచేయి ప్రభువా. నీతో వ్యక్తిగత సంబంధాన్ని మేము కలిగి ప్రార్థనలు అన్నింటిలో ముందుకెళ్ళటానికి కృప చూపించి నీ వాక్యము ద్వారా మమ్మలను బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.